హలో, చూస్తున్నారా? ఇవాళ మన వంట వచ్చేసి Sorakaya Pappu. సో దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఉప్పు ఒక స్పూన్, కారం ఒక కప్పు, కందిపప్పు ఒక సొరకాయ మీడియం సైజే అండి, ఒక ఆనియన్, రెండు టమాటోస్, నాలుగు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు, చిన్న స్పూను పసుపు. సో అన్నిటినీ శుభ్రంగా వాష్ చేసి కడిగేసుకొని కట్ చేసుకున్నాను అండి. పప్పు తీసుకొని దాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని, నేనేంటంటే ఒక కప్పు కందిపప్పు మాత్రమే తీసుకున్నాను అండి. దానికి రెండు కప్పు వాటర్ సరిపోతుంది. కొంచెం తగ్గినా okay, one and half cup తీసుకున్నా, ఎందుకంటే సొరకాయలో కూడా వాటర్ ఉంటుంది. సో కడిగిన పప్పుకి కొంచెం ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకుందాం. తర్వాత కట్ చేసుకున్న ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో ఆ వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకుందామండి. అందులోనే ఒక్కొక్కటిగా చూడండి యాడ్ చేసేసుకుందాం అన్నిటి. కొంతమంది ఉప్పు వేస్తారు, కొంతమంది తర్వాత వేస్తారండి. ఏంటంటే ఉప్పు వేస్తే ఉడుకుతుందా లేదా అనేది కొంతమంది డౌట్ ఉంటుంది. వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో యాడ్ చేసుకున్న వెజ్జెస్కి తర్వాత కొంచెం జీలకర్ర, అదే జీరా అండి, ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. తర్వాత దాంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నీ ఏంటంటే ఒకసారి తిప్పేసుకుందాం అండి, ఈవెన్గా కలిపేసుకుందాం. నా దగ్గర ఆ క్లిప్ మిస్ అయింది. సో తర్వాత ఇలా లిడ్ పెట్టి కవర్ చేసేసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో సరిపోతుందండి, హై ఫ్లేమ్ వద్దు. మీడియం ఫ్లేమ్ పెడితే ఈవెన్గా కుక్ అయి కుక్ అయిపోతాయి అవి కూడా. సో మీడియం ఫ్లేమ్ పెట్టి త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి, పప్పు ఈజీగా ఉడికిపోతుంది. ఒకసారి చెక్ చేయండి, మీకు ఏమన్నా పీస్ ఉడకలేదు అంటే ఇంకొక విజిల్ ఎక్కువగా పెట్టడానికి ట్రై చేయండి. మ్యాక్స్ త్రీ విజిల్స్ సరిపోతాయి. ఈ గ్యాప్లో మనం పోపు వేయటానికి తీసుకుందామండి. ఒక చిన్న సైజు ఆనియను, ఐదారు క చిన్నుల్లిపాయలు, రెండు కరివేపాకు రెబ్బలు, రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు. ఇదిగోండి కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో ఆన్ చేసి పెట్టాను స్టవ్ అనేది. సో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ని కొంచెం హీట్ అవనిద్దామండి. ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఫస్ట్లో తినేదానికి కాదండి, బట్ ఇప్పుడు సొరకాయ పప్పు చాలా హెల్దీ అంటున్నారు అనేసి ట్రై చేసా. బట్ ఏ మాటకి ఆ మాట టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వన్స్ ట్రై చేసి చూడండి. చూడండి ఆయిల్ వేడైపోయింది. ఈ ఆయిల్ వేడైన తర్వాత మన దగ్గర పోపు ఏమైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకుందాం. దాన్ని కొంచెం దోరగా మాగానే స్ప్రెడ్ చేద్దాం. చూసారా అండి, బాగా కాగుతుంది. అవన్నీ ఆనియన్స్ లాస్ట్లోనే వేస్తామండి. ముందు ఏంటంటే పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత వేస్తే కొంచెం క్రిస్పీ ఉంటాయి.
చూసారా, నాకు పోపు రెడీ అయిపోయింది. ఈలోపు ప్రెషర్ కూడా ఇదంతా అయిపోయింది. ప్రెషర్ కుక్కర్లో నుంచి వెళ్ళిపోకుండా మీరే తీసేయకండి, ఎందుకంటే ఆ ప్రెషర్ దాని అంతటికి అది పోతేనే బాగా కుక్ అవుతుంది. చూడండి, నేను పీస్ చెక్ చేస్తున్నా, నాకు కుక్ అయిపోయింది. మీరు చెక్ చేయండి, ఒకవేళ లేదు అంటే ఇంకొక విజిల్ పెట్టండి. దాన్ని బాగా స్మాష్ చేసేసానండి. ఏమైతే పోపు ఉందో ఆ పోపు కూడా యాడ్ చేశాను. మనం చింతపండు వాటర్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ ప్రెషర్ అంతా పప్పు వెళ్ళిపోయేసరికి వన్స్ పోపు యాడ్ చేసిన తర్వాత చింతపండు కూడా రసం యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసి ఈ టైంలోనే ఏంటంటే ఉప్పు కారం మనకు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. ఉప్పు ఏమన్నా తక్కువైంది అంటే ఒకసారి కొంచెం మీకు తగినంత యాడ్ చేసేసుకోండి. కారం కూడా అంతే. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే మీడియం ఫ్లేమ్లోనే ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా మరగనివ్వండి. కాగిన తర్వాత మంచిగా టేస్ట్ అనేది పచ్చి పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. చూసారా అండి, మన సొరకాయ పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవటమే, రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. Thank you for watching. Please do subscribe and like, comment అండి. ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్లో తెలపండి నాకు కూడా ఎలా వచ్చింది ఏంటనేది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you for watching అండి. Bye bye. See you on next vlog.